హరిహర వీరమల్లు ఈ సినిమా రిజల్ట్ ఎలా ఉంటుందో బహుశా మేకర్స్కి ముందే తెలిసేమో హీరోకు నిర్మాతకి. అందుకే కాబోలు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకున్న అధికారాన్ని ఉపయోగించి ఏడు వందల యాభై అఫీషియల్గా సినిమా టికెట్, కొన్ని చోట్ల తొమ్మిది వందలు, రాత్రి తొమ్మిది గంటల నుంచి ఎన్ని థియేటర్లు పాసిబుల్ అయితే అన్ని థియేటర్లలో ప్రీమియర్ షోలని ముందే జనసేన పార్టీ నాయకులతోటి కింద కార్యకర్తలకు టికెట్లు అమ్మిపిచ్చి, అదిగో నీకు పది టికెట్లు ఇస్తున్నా అమ్మి నాకు ఏడు వేల రూపాయలు తెచ్చు అని టార్గెట్లు పెట్టి, ఎందుకంటే వీలైనంత వరకు కొంతవరకైనా మూట కట్టుకోగలిగితే నష్టాలను తగ్గించుకోవచ్చు అని. ఎప్పుడైతే మొదటి ఆట పూర్తి కాకముందే, సినిమా అయిపోకముందే జనాలు బయటకు వస్తూ ఉంటే డోర్లు క్లోజ్ చేసి సినిమా చూపించే పరిస్థితి వచ్చిందో అప్పటికి అర్థమైపోయింది ఈ సినిమా అస్సాం రైలు ఎక్కేసింది అని. మామూలుగా ఈ హరిహర వీరమల్లు హీరో ఏ సినిమా తీసినా నష్టాలే, యావో ఆడొకటి గీడొకటి లాభాలు అన్నీ దాదాపు నష్టాలే. ఎవరో ఒకరు మళ్ళీ ఆ నష్టాల కోసం రోడ్లెక్కి నానా ఇబ్బందులు పడిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇంతకుముందు అప్పుల పాలైన కొందరు బయ్యర్లు కొందరు ఇంకా ఇప్పటికీ తేలుకోలేదు, అది వేరే విషయం. అయితే ఈ క్రమంలో ఈ హరిహర వీరమల్లు కూడా బా బాగానే నష్టాలు చెవి చూడబోతుంది అని చెప్పి ట్రేడ్ అనలిస్ట్ ఆల్రెడీ మొదలెట్టేశారు లెక్కలు ఏ విధంగా అని. అయితే మొత్తం ఎపిసోడ్లో Y S R Congress party social media దెబ్బ కూడా చాలా గట్టిగానే పడింది. వాళ్ళు అంగీకరించిన హరిహర వీరమల్లు సినిమా అభిమానులు, ఆయన ఫ్యాన్స్ అంగీకరించినా అంగీకరించకపోయినా ఖచ్చితంగా వాళ్ళు తెలుసుకోవాల్సిన నిజం Y S R Congress party social media దెబ్బ భారీగా పడింది. కారణం ఏంటి? ఈ సినిమాను సినిమాలాగా ప్రమోట్ చేసుకోకుండా ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి గురించి అవసరం లేకుండా అసందర్భంగా గెలికారో అసందర్భంగా గెలికారో అప్పుడు వీళ్ళు బాయ్కాట్ హరిహర వీరమల్లుని స్టార్ట్ చేశారు. సరే, సినిమాను సినిమాలాగా చూద్దాం, సినిమాను సినిమాలాగా చూద్దాం అని చెప్పి ఎవరైనా జగన్ గారి ఫ్యాన్స్ వైసీపీ కార్యకర్తలు అనుకున్నా ఈ వైసీపీ సోషల్ మీడియా ఎప్పుడైతే బాయ్కాట్ హరిహర వీరమల్లు అని క్యాంపెయిన్ చేసిందో దానికి అందరు అభిమానులు తోడారు. అల్లు అరవి అర్జును, ఎన్టీఆర్, మహేష్ బాబు, ప్రభాసు వీళ్ళందరి అభిమానులు తోడయ్యారులేండి. వైసీపీ బలంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళిందో ఈ సినిమా ఎవరన్నా చూడాలనుకున్నా ఇటువైపు వాళ్ళ అభిమానులు కార్యకర్తలు కూడా చూడడం ఆపేశారు. దాదాపు కోటి నలభై లక్షల మంది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఓటేశారు. నువ్వు ఏ నువ్వు ఎంత తక్కువ తీసుకున్నావు, పది లక్షల మంది సినిమా చూసే వాళ్ళు యువత ఎవరెవరైతే ఉంటారు కదా అందులో ఇంకెక్కువే ఉంటారు. కనీసం పది లక్షల మంది దెబ్బ అయితే పడ్డట్లే కదా. ఎన్ని టికెట్లు చించాలి చినగాల్సినవి. కనీసం సినిమా ఇప్పుడు బ్లాక్ అట్టర్ ఫ్లాప్ అని చెప్పి ఇప్పుడు వచ్చింది, అట్టర్ ఫ్లాపు అని. బట్ రాకముందే కొందరైతే టికెట్లు బుక్ చేసుకునే వాళ్ళు కదా, ఆ బుక్ చేసుకున్న డబ్బులైనా ఈ సినిమాకి వచ్చేటివి. సో ఆర్థిక పరమైనటువంటి దెబ్బ కూడా వైసీపీ సోషల్ మీడియా నుంచి గట్టిగానే పడింది. సినిమా బ్లా అట్టర్ ఫ్లాప్ అని ఇప్పుడు తెలుసు, ముందు బుక్ చేసుకునే వాళ్ళు కదా. వైసీపీ సోషల్ మీడియా దెబ్బకు చాలామంది వాళ్ళు బుక్ చేసుకోవాలి. ఇప్పుడు సినిమా అటర్ ఫ్లాప్, వాళ్ళ అభిమానులు కూడా సినిమా మొత్తం చూడలేరంట అంటే ఇంకా వేరే వాళ్ళు ఎందుకు చూస్తారు? ఓటీటీలో కూడా దాని మొహం చూసే పరిస్థితి ఉండదు. సో జగన్మోహన్ రెడ్డి గారిని సినిమా వేదికల మీద అనవసరంగా గెలుక్కొని అసందర్భంగా ఎవరు ఆ పని చేయరు, కానీ ఆయన ఒక రకమైన అసూయత రగిలిపోతూ ఉన్నారు. ఆయన గెలుక్కున్నారు, వాళ్ళు గట్టిగా అటాక్ చేశారు, సినిమా టికెట్లు తెగనీయకుండా చేశారు, సినిమా టికెట్ బుకింగ్స్ లేకుండా చేశారు. వారిని అభిమానించే వాళ్ళు మాత్రమే బుక్ చేసుకునే పరిస్థితి. ఆ పిచ్చి అభిమానం ఉండేవాళ్ళు రాత్రి ప్రీమియర్ షోల కింద చేతులు కాల్ చేసుకున్నారు. ఇంకెవడన్నా అభిమానం ఉంటే నిదానంగా చూద్దామని చెప్పి వాడు బుక్ చేయలే, వాడు బుక్ చేయలే, గోల తగ్గిన తర్వాత చేద్దాంలే అని. ఇప్పుడు అంతా అటర్ ఫ్లాప్ అన్న తర్వాత దానికి డబ్బులు ఖర్చు ఎందుకులే అని చెప్పి ఇంక వాళ్ళు బుక్ చేయలే. తన సినిమా చూద్దాం అనుకున్న వాళ్ళు బుక్ చేయలే. వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వీళ్ళు ఆ సినిమా చూడలే. కరడు కట్టిన అభిమానులేమో రాత్రి చూసేశారు. అందుకే మీరు చూడండి, రాష్ట్రంలో చాలా థియేటర్లు, చివరికి పిఠాపురంలో కూడా పిఠాపురంలో కూడా అంత గ్రీన్ ఉన్నాయి సినిమా టికెట్లు, ఎక్కడా రెడ్ కనిపించట్లే. చివరికి నెటిజన్లు జోకులు ఎత్తూ ఉన్నారు, ఆయన ఫారెస్ట్ మినిస్టర్ కాబట్టి అంత పచ్చదనం మెయింటైన్ చేస్తున్నారులేండి సినిమా టికెట్ల విషయంలో కూడా అని. మీరు మీరు ఓపెన్ చేసి చూడండి, వాళ్ళు ఎందుకు పిఠాపురంలో సినిమా టికెట్లు ఎంత గ్రీన్ ఉన్నాయో, ఏడా టికెట్లు అమ్ముడు పోలే. సో ఆర్థికంగా కూడా చాలా భారీగా దెబ్బపడింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని అనవసరంగా గెలుక్కున్నందుకు సినిమా నిర్మాతల నెత్తినైతే మోయలేని ఆర్థిక భారాన్ని ఈ హీరో మిగిల్చాడు. మరి ఇంకేముంది, తీసుకున్న రెమ్యూనరేషన్లో తిరిగి ఇచ్చుకోవాలి. మరి ఆ పని చేస్తారో చేయరో చూడాలి.